వాళ్ళందరూ వాళ్ళని తీసుకువెళ్ళి ఇంతవరకు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ ఆచూకీ తెలియట్లేదు. వాళ్ళు చాలా ఆందోళనగా కూడా ఉన్నారు. వాళ్ళందరూ నిన్న ధర్నా కూడా నిర్వర్తించారు. ఈ ధర్నాలో వాళ్ళు చెప్పేది ఏంటంటే, 300 రూపాయలు ఇస్తాము సభకు రమ్మని చెప్పి వాళ్ళు కోరటం జరిగింది. ఆ 300 రూపాయలు ఇవ్వకపోవడం వల్ల మేమందరం ధర్నా చేస్తున్నాము. అంతేకాకుండా మా పిల్లలు కూడా ఎందుకు ఎక్కడ తీసుకెళ్లారు, ఏం తీసుకెళ్లారు అనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలీసు వారు దీంట్లో అందరినీ ఒకటే చెప్తున్నా, పోలీసు వారు నిర్భయంగా వ్యవహరించట్లేదు, పక్షపాతి ధోరణిలో వ్యవహరిస్తున్నారని మాకు అందరికీ అనుమానం కలుగుతుంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులని మీరు ఈ విధంగా హింసించరాదు. మీరు నా బీసీ నా బీసీ అంటూ అటువంటి యువకులను తీసుకువెళ్ళటం, అంతేకాకుండా వాళ్ళని ఎక్కడో పెట్టి భయభ్రాంతుల్ని చేసి కొంతమంది తెలుగుదేశం నాయకుల్ని కూడా మీరు దీంట్లో ఇరికించబోతున్నారనే సమాచారం మాకు అందుతుంది. డీజీపీ గారు ఒకటే కోరుతున్నాం, తప్పకుండా నిష్పక్షపాతికంగా వ్యవహరించాలి, ఎవరికి నిర్భయంగా వ్యవహరించాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళతో తీసుకోకుండా న్యాయం జరగాలి. అంతేకాకుండా మేము ఎలక్షన్ కమిషన్ వారిని కూడా కోరుతున్నాం, ఆ యువకులు ఎక్కడున్నారు, ఎక్కడ వారు ఏమి జరిగింది, ఈ సంఘటనలన్నీ పత్రిక గారికి వివరించాలి, నిజం తెలియాలి అందరికీ. తప్పకుండా వాళ్ళకు జరిగిన అన్యాయం జరగకుండా కాపాడాలి. ఎక్కడైనా దొంగ కేసులు పెట్టి తెలుగుదేశం నాయకుల్ని ఇరికిద్దామని చూస్తే ప్రజలు వాళ్ళ ఊరుకునే పరిస్థితి లేదు. ఏమి జరిగిందో ఏమిటో అన్నీ మీడియా ముందుకు తెలియజేయాలని కోరుకుంటూ ఈ విషయం త్వరలో ఇవాళ రేపో మా నాయకులందరూ కూడా ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి, గవర్నర్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎటువంటి అక్రమ కేసులు పెట్టకుండా చూడాలని ఎలక్షన్ కమిషన్ వారిని కూడా కోరటం జరుగుతుంది.